నవంబర్ 3 రెండవ కార్తీక సోమవారం శక్తివంతమైన పూజా విధానం, పాటించాల్సిన నియమాలు. కార్తీక మాసం అంటేనే పవిత్రమైన మాసం. పరమేశ్వరునికి శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. కార్తీక చంద్రుల సహవాసం కార్తీక మాసంగా పురాణాలు చెబుతున్నాయి. శివకేశవులకు అభేదమైన మాసం ఈ కార్తీక మాసం. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చెయ్యండి. అయితే ఈ కార్తీక మాసంలో నెల రోజులు పూజ చెయ్యలేని వాళ్ళు ప్రతి కార్తీక సోమవారం నాడు బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే ప్రతిరోజు శివుడిని పూజించినంత పుణ్యం లభిస్తుంది. నవంబర్ 3వ తేదీ రెండవ కార్తీక సోమవారం వచ్చింది. కార్తీక సోమవారం రోజున శివుడిని భక్తి శ్రద్ధలతో పూజించడం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజు చేసే చిన్నపాటి పూజ కూడా అనంతమైన ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. నవంబర్ 3న రెండవ కార్తీక సోమవారం నాడు ఇంట్లో శివుడిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి కార్తీక సోమవారం రోజున బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చెయ్యాలి. కార్తీక సోమవారం నాడు బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే పూజ చేస్తారో అలాంటి వారికి శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో 4 గంటల నుండి 5:30 మధ్యలో ఇంట్లో పూజ చేసుకోండి. స్త్రీలు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ముందు అలాగే పూజా మందిరం కూడా శుభ్రపరచుకొని చక్కగా ముగ్గు వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ప్రతి కార్తీక సోమవారం నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా శ్రేష్టం. వీలు కాని వారు నువ్వుల నూనెతో అయినా చేసుకోవచ్చు. శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి శివుడిని పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందులు కాకుండా మట్టి ప్రమిదలతో కానీ 2 బియ్యం పిండి ప్రమిదల్లో కానీ శివుడికి దీపారాధన చెయ్యాలి. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి.
శివయ్యకు నైవేద్యంగా అరటి పండ్లు లేదా పాలను నివేదించవచ్చు. చివరిగా ధూపం వేసి కర్పూర హారతి ఇచ్చి శివయ్యకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసి 3 ప్రదక్షిణాలు చేసి పూజను ముగించాలి. కార్తీక మాసంలో శివ పూజ చేసేటప్పుడు లింగాష్టకం, బిల్వాష్టకం, శివ అష్టోత్తర పారాయణం చేస్తే మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. ఇవేవి చదవలేని వారు ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ పార్వతీ పరమేశ్వరులను పూజిస్తే పరమేశ్వరుడు ప్రసన్నుడై తన భక్తులపై వరాల జల్లులను కురిపిస్తాడు. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు సాయంత్రం సమయంలో తులసికోట వద్ద ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో తులసి పూజ చేయడం వల్ల దారిద్ర్య బాధలు తొలగుతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ ఇంట్లో తులసి కోట లేకపోతే ఒక తులసి మొక్కను ఈ కార్తీక మాసంలో ఇంటికి తెచ్చుకోండి. కార్తీక మాసంలో తులసిని పూజిస్తే జన్మ జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ధన ఆదాయం పెరగాలంటే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసిన తర్వాత తులసి కోట వద్ద ఒక దీపం వెలిగించి 3 ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఇంట్లో శివలింగాన్ని ఉంచి పూజించడానికి సందేహం ఉన్నవారు ఒక చిన్న శివలింగాన్ని తులసి కోటలో ఉంచి పూజించవచ్చు. శివ పూజలో తులసి ఉపయోగించరు కదా, మరి శివలింగాన్ని తులసి కోటలో ఉంచవచ్చా అంటే నిరభ్యంతరంగా తులసి కోటలో శివలింగం ఉంచి పూజించవచ్చును అని పండితులు చెబుతున్నారు. పంచబిల్వాలలో తులసి కూడా ఒకటి. విభూది అంటే శివునికి ప్రీతికరమైనది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎవరైతే ప్రతినిత్యం విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిపై శివుని అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిల్వపత్రం పైన గంధంతో ఓం అని రాసి శివాలయంలో ఉన్న శివలింగానికి సమర్పిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడు. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుడికి అభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివలింగంపై చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమశివుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది.
కార్తీక సోమవారం నాడు శివాలయాన్ని సందర్శించి శివలింగానికి పంచామృత అభిషేకం అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర కలిపి చెయ్యించడం చాలా మంచిది. అలాగే శివుడికి అత్యంత ఇష్టమైన బిల్వపత్రాలు మరియు తుమ్మి పూలతో అర్చన చెయ్యాలి. కొబ్బరికాయ, అరటిపండ్లు వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాలి. కార్తీక మాసంలో శివుడిని పూజించే వాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు షాంపూలు ఉపయోగించకూడదు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఆహార విషయంలో కూడా కొన్ని నియమాలు తీసుకోవాలి. గుమ్మడికాయ, ఉల్లిపాయ, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు ఈ ఆహార పదార్థాలను మాత్రం కార్తీక మాసంలో తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు కొబ్బరి, ఉసిరికాయను తినకూడదు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం, ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి ఇలా ముఖ్యమైన రోజుల్లో 365 ఒత్తులను వెలిగిస్తే సంవత్సరం మొత్తం పరమేశ్వరుడికి పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు లేదా కనీసం ఒక కార్తీక సోమవారం నాడైనా ఉపవాసం చేసిన వారికి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఇంట్లో పూజ చేసుకుని నక్షత్ర దర్శనం తర్వాత ఉపవాసం విరమించాలి. అలాగే కార్తీక సోమవారం నాడు సాయంత్రం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించండి. కనీసం 21 సార్లు అయినా జపించండి. ప్రతి కార్తీక సోమవారం నాడు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శివుడికి వెలగపండు అంటే ఎంతో ఇష్టం కాబట్టి కార్తీక మాసంలో శివుడికి పూజ చేసేటప్పుడు నైవేద్యంగా వెలగపండును సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే విపరీతమైన ధనలాభం కూడా కలుగుతుంది. కార్తీక మాసంలో చేసే కార్తీక స్నానాలకు అనంతమైన పుణ్య ఫలితాలను పొందవచ్చు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చెయ్యాలి. నదుల్లో స్నానం చేయడం కుదరని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో మీ దగ్గర ఉంటే కొంచెం గంగాజలం కానీ, గోమూత్రం కానీ, లేదంటే కొంచెం పసుపును అయినా నీటిలో వేసుకొని పవిత్ర నదులైన గంగా, యమున, గోదావరి, నర్మదా, సింధు, కావేరి వంటి నదులను తలుచుకుంటూ ఇంట్లోనే పవిత్ర స్నానం చేస్తే నదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుందట.
ప్రతి కార్తీక సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఒక దీపం అయినా వెలిగిస్తే చాలు, మీ కష్టాలన్నీ దూరమవుతాయి. అలాగే ఈ రెండవ కార్తీక సోమవారం సాయంత్రం శివాలయంలో ఒక దీపం వెలిగించి పరమేశ్వరుణ్ణి దర్శించుకుంటే కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజల వల్ల గత జన్మ పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో కనకధార స్తోత్రం పఠించడం వల్ల మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన రోజున కార్తీక పురాణం లేదా శివపురాణం చేయడం లేదా శివనామస్మరణ చేయడం శ్రేయస్కరం. కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉండడం వలన అశ్వమేధయాగం చేసినంత ఫలితం దక్కుతుందని చెబుతారు. శక్తిని బట్టి పూర్తిగా ఉపవాసం ఉండవచ్చు లేదా పాలు, పండ్లు వంటివి తీసుకుంటూ ఉండవచ్చు. నక్షత్ర దర్శనం అయిన తర్వాత ఉపవాసం విరమించి భోజనం చేయవచ్చు. శివాలయంలో దీపాలు పెట్టలేని వారు కనీసం తులసికోట వద్ద ఆవు నెయ్యితో దీపం పెట్టడం చాలా మంచిది. కార్తీక మాసంలో చేసే దానాలకు ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో పేదవారికి మీ శక్తి మేరకు దానం చేస్తే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. కార్తీక సోమవారం రోజున స్నానం, దానం, జపం, మంత్రపఠనం వంటివి అశ్వమేధయాగం చేసినంత ఫలితాన్ని ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. సాధ్యమైతే కార్తీక మాసంలో దీపదానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కార్తీక మాసంలో కార్తీక పురాణం చదివిన వారికి, విన్నవారికి గత జన్మల పాపాలు తొలగి ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.